సంక్రాంతికి రథం ముగ్గు వేస్తారు భోగినాడు రథం ముగ్గు వేసేటప్పుడు రథం ఒక భాగం ఇంటివేపుకి గుమ్మం వేపుకుంటుంది సంక్రాంతి నాడు రథం ముగ్గు వేస్తారు ఆ ఆ ముఖ భాగం అటువేపుకుంటుంది అంత అంత ఆలోచన ఉందో మొదటి రోజు వేసేటప్పుడు రథంలో సారథ కూర్చునే భాగం ఉందే అది ఇంటి వేపుకుంటుంది అంటే సంక్రాంతి లక్ష్మి ఇంట్లోకి వస్తుంది సంక్రాంతి నాడు కనుమనాడు వేసేటువంటి రథం ముగ్గులో ఆ సారథి కుర్చిన భాగం అటువైపుకు ఉంటుంది సంక్రాంతి లక్ష్మిని గౌరవంగా సాగ నంపుతున్నాం శాశ్వతంగా మన ఇంట్లోనే ఉండమని అనకూడదు అది మళ్ళీ స్వార్థమే ఎక్కడ చాలకుంటూ అక్కడ విడుతుంది దానికే ఉందండి ఆడపిల్ల పుట్టింటికి వస్తే స్వాగతం చెబుతాం ఉండిపోమ్మ అంటే కూడా తప్పు అయితేనే ఉంటారు లేతే ఉండరు ఒకవేళ ఆవిడ ఏదైనా నాకు వెళ్ళాలని ఏదైనా తప్పమ్మా వెళ్ళేనమ్మా ఎలా ఉండకూడదు నచ్చే పంపిస్తుంది లేదా సంక్రాంతి లక్ష్మీ అని అంటే అంతే వచ్చేటప్పుడు ఆనందంగానే స్వాగతం చెప్పు వెళ్ళేటప్పుడు ఆనందంగానే పంపించు ఆడపిల్లని పంపించినట్టే వెళ్ళరామ్మా మళ్ళీ మళ్ళీ ఏడాది నేను పిలుస్తామమ్మా అంటే ఇంకోళ్ళు ఇంటికి వెళ్ళమనే కదా రథమేం ఆగదు కదా అంటే మన సౌభాగ్యంతో పాటుగా అందరి సౌభాగ్యాన్ని మనం కోరుతున్నాం